దేశంలో 50,000 కోట్ల రూపాయల అతిపెద్ద కుంభకోణం జరిగిన కాళేశ్వరంపై సీబీఐ విచారణ జరిపించాలని కోరుతూ కేఏ పాల్ డిమాండ్ చేశారు. ఈ మేరకు హైదరాబాద్ కోటిలోని సీబీఐ కార్యాలయంలో ఆయన తన అనుచరులతో కలిసి సోమవారం ఫిర్యాదు చేశారు. దేశంలో జరిగిన కాళేశ్వరం ప్రాజెక్టు స్కామ్పై సీఎం రేవంత్ రెడ్డి సీబీఐ విచారణకు ఎందుకు ఆదేశించడం లేదని, ఈ విషయంలో వెంటనే సీబీఐ విచారణ కోరాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ విషయంలో మీడియా కూడా సక్రమంగా స్పందించడం లేదని, వెంటనే స్పందించి స్కామ్ను వెలుగులోకి తీసుకురావాల్సిన అవసరం ఉందన్నారు. ఈ మేరకు ఆయన కార్యాలయం వద్ద ప్లకార్డుల ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పలు అంశాలను లేవనెత్తారు.
అతి పెద్ద స్కామ్ ఏది అంటే, అవినీతి ఎందులో జరిగింది అంటే, మన దేశ చరిత్రలో కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగింది. ఈ విషయం మీద నేను ఈరోజు మన తెలంగాణ head of the CBI director గారిని, వారి టీంని కలవడం జరిగింది. అప్లికేషన్ ఇవ్వడం జరిగింది, కంప్లైంట్. నిన్న కాక మొన్న మన రాయ్పూర్ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో 350 కోట్లు మేఘా కృష్ణారెడ్డి MEIL project మీద 70 లక్షలకి అఫీషియల్స్ లంచం తీసుకున్నారని ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి, ఇన్వెస్టిగేషన్ చేసి ఈడీ కూడా ప్రజెంట్ చేస్తున్నారు. కేవలం మనం కలిసి పోరాడితేనే. అడిగారు, మీరు విశాఖపట్నం ఎంపీ కదండి, ఎక్కడున్నారేటి అని. అవునండి, మరి న్యాయం కొరకు వచ్చాను, ఫైట్ చేయడం కొరకు విశాఖపట్నం నుంచి ఎంపీగా పోటీ మరలా నేను వెళ్ళిపోవాలి అని కూడా చెప్పడం జరిగింది response. Thank you very much. God bless you.